ఇక్కడ పొంగలి రెడీ చేస్తుంది. సాంబార్ అయితే ఒక పక్కన పెట్టేసాము. ఇదిగో సాంబార్ ఆ పక్క ఉడుకుతుంది, ఈ పక్క అయితే పొంగలికి రెడీ చేస్తున్నాం.
దీన్ని పావు అంటారు. దీంతో ఒకటిన్నర పావు బియ్యం వేసింది. ఇప్పుడు మనము ఎన్ని వేసుకోవాలమ్మా?
ఈ సగం దాంట్లో
సో దీంట్లో హాఫ్ దీంట్లో హాఫ్ పెసరబ్యాలు వేసుకోవాలి. హాఫ్ పెసరబ్యాలు వేసింది. సో వాటిని నీట్గా బాగా కడుక్కొని పొంగలి రెడీ చేయాలి.
ఎప్పుడైనా పొంగల్ చేసుకోవాలనుకుంటే మామూలుగా అందరూ పెసరబ్యాలు పొట్టు లేకుండా వేసుకుంటారు కదా, కానీ పొట్టు ఉండేడుగా పెసరబ్యాలతో పొంగలి చేస్తే టేస్ట్ ఉంటుంది, మనకు బలం కూడా చాలా మంచిది.
సాయిబార్లు బాగుంటుంది, బలం అని విటమిన్లు ఉంటాయి
పొట్టుతోనే వేసింది. మేము ఎప్పుడు చేసినా పల్లెలో మా అత్త ఎప్పుడు చేసినా కూడా ఇట్లా పొట్టు ఉండే పెసరబ్యాలతోనే పొంగల్ చేస్తుంది.
పెసరబ్యాళ్ళు.
అయితే టేస్ట్ కూడా వెరైటీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా.
చూడండి ఫ్రెండ్స్, ముందుగా బియ్యము పెసరబ్యాళ్ళను నీట్గా కడుక్కొని తర్వాత వన్ is to two నిష్పత్తిలో వాటరు వేసుకునింది. సో తగినంత ఉప్పు కూడా వేసేసింది.
ఇంకా అది ఉడికినాక మళ్ళీ
ఇక సో ఇవి ఉడుకుతూ ఉన్నాయి.
ఏమేమి వేసేది
సో పొంగలి రెడీ అవుతుంది ఫ్రెండ్స్. చూడు, సంగటికి మనం గెలుగుతాం కదా, అలాగా అంతా క అంతా కలుపుతూ ఉంది. సో పొంగలి కూడా రెడీ అవుతుంది. మళ్ళీ దీనికి ఇంకా ఉడుకుతానే ఉడికిందమ్మా.
రెడీ అయింది. అయింది, ఉడికింది ఉడికింది.
సో ఉడికింది ఇది చూడండి. ఇంకా ఈ పొంగలికి తిరగవాత పెట్టుకుంటే సో పొంగల్ కూడా రెడీ అవుతుంది.
నూనె
చూడండి, పొంగ తిరగవాతలేకి కొద్దిగా నూనె వేసింది.
నూనె వేసి
ముందుగా టమోటోలు, పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసింది.
దీంట్లో
ఇలా పొంగల్లో కూడా కొత్తిమీర అలా వేసింది. సో తిరువాత కూడా కొత్తిమీర సో తిరువాత కూడా కొత్తిమీర వేసింది. సో అలా వేయించుకుంటుంది అమ్మ.
సూపర్ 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 వేసుకున్నా, కొత్తిమీర పెట్టుకున్నా, ఇంకా ఏం అవసరం లేదు. ఇది వేసి ఇంకా తర్వాత
సో వేయించుకుంటుంది తిరగవాత. మీరేమంటారో తిరగవాత మరి మీ సైడ్ ఒక్కొక్క చోట్ల ఒక్కొక్క విధంగా పిలుస్తూ ఉంటారు కదా కొన్ని పేర్లు.
ఏమో మళ్ళీ మీకు తెలియదు.
కొత్త యాలకులు,
ఈ తిరగవాతలో ముంతమాడి పప్పు అంటే జీడిపప్పు అంటాం కదా, జీడిపప్పు కూడా వేసింది.
ముంతమాడి పప్పు, జీడిపప్పు, కరివేపాకు వేసిన తర్వాత కరివేపాకు
అలా కొద్దిసేపు వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసింది.
మిర్చి వేయాలి.
అలా కొద్దిసేపు వేగిన తర్వాత
రెడీ పొంగలి
సో పొంగల్లో తిరగవాత వేసేసింది. సో ఫ్రెండ్స్, అలా తిరగబాతను అలా కలయబెట్టుకుని కొద్దిసేపు అలా వేడి చేస్తే పొంగల్ రెడీ అవుతుంది.
చూడు రెడీ అయింది.
రండి,
రెడీ తిందా.
టేస్ట్ కూడా చూడండి ఫ్రెండ్స్. ఇది మా అమ్మ వంట. చెప్పమా, హాయ్ చెప్పమా అందరికి.
హాయ్ hi
మా అమ్మ చేసింది pongal and sambar today.
తిందురండి తిందురండి తిందురండి.
Okay friends.